శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భగవంతుడు అనేక అవతారాలు ధరించినట్లు మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఆ అవతార కర్తవ్యం ముగుస్తూనే ఆ అవతారాలు ముగిసేవి. అయితే శ్రీ దత్తాత్రేయ అవతారం మాత్రం అందుకు భిన్నమైనది. శ్రీ దత్త భగవానుడి అవతారం నిరంతరావతారం. అవధూతల రూపంలో శ్రీ దత్తాత్రేయుడు సంచరిస్తూ ఉంటారని చెప్పబడుతుంది. చరాచర ప్రకృతి అంతటా ఉండి తమ భక్తులను తానే ఎంచుకుని పరమపదం వైపు నడిపించే విశ్వగురువు శ్రీ దత్తాత్రేయుడు. అటువంటి దత్తాత్రేయుడు మార్గశిర మాసం పూర్ణిమ నాడు అవతరించినట్లు పురాణ కథనం. ఆ మహిమాన్వితమైన రోజును ప్రతి సంవత్సరం దత్త జయంతి పర్వదినంగా జరుపుకోవడం ఆచారం. శ్రీ దత్తాత్రేయుల వారి అవతార గాథ శ్రీమద్ భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోను, స్కాంద పురాణంలోని కాశీఖండంలోనూ చెప్పబడింది. బ్రహ్మమానస పుత్రుడైన అత్రి మహాముని సప్తర్షులలో ఒకరు. ఆయన అర్ధాంగి అనసూయ. సంతానం కోసం అత్రి మహాముని తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమై అత్రిముని కోరిక తెలుసుకొని తాము ముగ్గురం ఒక్కటై జన్మిస్తామని వరమిచ్చారు. ఆ విధంగా త్రిమూర్తి అంశతో అత్రిముని అనసూయ దంపతులకు దత్తాత్రేయుడు జన్మించినట్లు ప్రతీతి. అత్రిముని తపఫలంగా త్రిమూర్తులు దత్తమయ్యారు కనుక దత్త భగవానుడు అయ్యారు. అత్రికుమారుడు కనుక ఆత్రేయుడు. ఆ విధంగా దత్తాత్రేయుడు అనే పేరు ఏర్పడింది. ప్రచారంలో ఉన్న మరొక పురాణ కథనం ప్రకారం ఒకసారి నారదుడు త్రిమూర్తుల దేవేరులైన సరస్వతి, లక్ష్మీ, పార్వతుల దగ్గరకు వెళ్ళి పాతివ్రత్యంలో మీకు మించిన స్త్రీ భూలోకంలో ఉందని, ఆమె అనసూయ అని, అత్రి మహాముని భార్య అని తెలిపారు. అనసూయ పాతివ్రత్యమును పరీక్షించదలిచిన వారై అందుకు తమ భర్తలైన త్రిమూర్తులనే వినియోగించుకున్నారు. భార్యల కోరికల ప్రకారం త్రిమూర్తులు సాధువేషములను ధరించి అత్రి మహాముని ఆశ్రమమునకు వెళ్ళి ఆతిథ్యమిమ్మని అడిగారు. అందుకు అంగీకరించిన అనసూయ వారిని ఆశ్రమం లోపలికి పిలిచి భోజనం వడ్డించేందుకు సిద్ధం కాగా ఆ సాధువులు నీవు వివస్త్రవై వడ్డిస్తే ఆతిథ్యం స్వీకరిస్తామని చెప్పారు. ఆ సమయంలో అత్రిముని ఇంట్లో లేరు. వారి వింత కోరికను విని అనసూయ తన పతి కమండలంలోని నీటిని ఆ సాధువులపై చల్లగానే వారు చిన్న పిల్లలుగా మారిపోయారు. అప్పుడు ఆమె నగ్నంగా ఉండి వారిని ఒడిలోనికి తీసుకొని స్తన్యమిచ్చింది. ఆ తర్వాత అత్రిముని తిరిగి వచ్చి యోగ దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నారు. అలా చిన్న పిల్లలను పెంచుతూ ఉంది అనసూయ.
తమ భర్తలు తిరిగి రాకపోవడంతో జరిగిన విషయమంతా నారదుడి ద్వారా తెలుసుకున్న సరస్వతి, లక్ష్మీ, పార్వతీదేవిలు అత్రిముని ఆశ్రమానికి వచ్చి తమ భర్తలను ఇవ్వవలసిందిగా ప్రార్థించారు. అందుకు మీ భర్తలు పిల్లలుగా ఉన్నారు, తీసుకువెళ్ళండి అంటూ పలికారు అత్రిముని దంపతులు. అయితే వారు తమ భర్తలను కనుక్కోలేకపోవడంతో అనసూయ తన భర్త కమండలంలోని నీరు ఆ పిల్లలపై చల్లి వారికి నిజస్వరూపాలను ప్రసాదించి వారిని వారి భార్యలకు అప్పచెప్పింది. త్రిమూర్తుల భార్యలు అనసూయ పాతివ్రత్యాన్ని శ్లాఘించి క్షమాపణ కోరారు. తమ దేవేరుల అభీష్టం మేరకు త్రిమూర్తులు అత్రి అనసూయ దంపతులకు సంతానంగా జన్మించుటకు అంగీకరించారు. ఆ విధంగా బ్రహ్మ విష్ణు శివాత్మక తేజస్వరూపుడైన దత్తాత్రేయుడు మూడు తలలతో అవతరించాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఒకటి ఉంది. అదేంటంటే త్రిమూర్తులకి త్రిశక్తులకు తెలియదా అత్రి మహాముని యొక్క తపస్సు ఎంత గొప్పది, అనసూయాదేవి పాతివ్రత్యం మహిమ ఎంత గొప్పది అని. కానీ లోకానికి చాటి చెప్పడం కోసం మన భారతదేశంలోని స్త్రీలు ఎంత తపశ్శక్తి కలిగిన వాళ్ళు అని, అలాగే ఆ అమ్మ గొప్పతనం తెలియజేయడం కోసము అమ్మవార్లు ఈ నాటకము ఆడారు అనిపిస్తుంది. అలాగే దత్తాత్రేయుడి యొక్క గురు స్వరూపము మన భూమిపైకి వచ్చి మానవాళిని ఉద్ధరించాలి కాబట్టి ఆ అవతారం కోసం ఈ కథ అంతా నడిచింది అని కథనం. కాగా మార్కండేయ పురాణం దత్తాత్రేయుడు కౌశికుడు అనే బ్రాహ్మణుడి కుమారుడిగా పేర్కొంటూ ఉంది. కౌశికుడు అనే బ్రాహ్మణుడు ప్రతిష్టానపురంలో నివసిస్తూ ఉండేవాడు. అతనికి కుష్ఠవ్యాధి రాగా అతని భార్య అయిన సుమతి భర్తను సేవిస్తూ ఉండేది. అయితే మాండవ్యుడు అనే ఋషి సంచిత పాపం వల్ల కొరతను అనుభవిస్తూ తన కాలికి కౌశికుని తల తగిలిన కారణంగా సూర్యోదయ సమయంలో కౌశికుని తల 1000 ముక్కలవుతుందని శపిస్తాడు. అప్పుడు కౌశికుని భార్య తన పాతివ్రత్యంతో సూర్యోదయం కాకుండా అడ్డుకుంటుంది. దీనితో కొన్ని రోజుల పాటు లోకమంతా చీకట్లలో నిండిపోతుంది. భయభ్రాంతులైన దేవతలు, మహర్షులు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి చీకట్లను తొలగించమని వేడుకొనగా బ్రహ్మదేవుడు మహాపతివ్రత అయిన అత్రిముని భార్య అనసూయ వద్దకు వెళ్ళి చీకట్లను తొలగించమని ప్రార్థించవలసిందిగా సలహా ఇచ్చాడు. ఆ విధంగానే దేవతలు, మునులు అనసూయాదేవికి విన్నవించుకోగా అనసూయ కౌశికిని భార్య వద్దకు వెళ్ళి చీకట్లతో సమస్త లోకవాసులు భయాందోళనలకు గురవుతున్నారు. సూర్యోదయమును గావింపుము, నీ భర్తకెలాంటి భయము రాదు, నేను బ్రతికించెదను అని పలికింది. కౌశికుని భార్య సూర్యోదయం కావించింది. అనసూయ తన తపశ్శక్తిని ఉపయోగించి కౌశికుడిని పునర్జీవింపజేసి ఆరోగ్యం ప్రసాదించింది. కౌశికుని పత్ని యొక్క పాతివ్రత్యాన్ని మెచ్చుకున్న త్రిమూర్తులు ఆమెకు పుత్రుడుగా జన్మించినట్లు వరం ఇవ్వగా త్రిమూర్తుల అంశతో కౌశికుని దంపతులకు దత్తాత్రేయుడు జన్మించాడు. ఇక్కడ చూసినట్లయితే ఋషి శాపం అంటే ఋషి ఎవరైనా శాపం ఇస్తే ఆ శాపానికి ఉపసంహారం ఉండదు, దానికి ఏమి ప్రత్యామ్నాయమే ఉండదు, అది అనుభవించి తీరాల్సిందే శాపము, దాన్ని వెనక్కి తీసుకోలేము అంటారు. అలాంటిది అనసూయాదేవి నేను బ్రతికిస్తాను నీ భర్తను, నీకు భయము రాదు అని చెప్పి అలాగే అదే మాట ప్రకారం ఆయనని బ్రతికించి ఆ కౌశికిని భార్యతో సూర్యోదయం గావించింది. అంతే, ఆ తల్లి తపశ్శక్తి ఎంత గొప్పది, పాతివ్రత్యం ఎంత గొప్పది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ త్రిమూర్తులు త్రిశక్తి రూపిణులు కూడా ఎంతగానో ఆ తల్లిని కొనియాడారు, లోకానికి చాటి చెప్పారు. మన భారతదేశంలో ఉన్న స్త్రీల యొక్క తపశ్శక్తి ఎంత గొప్పది అనేది ఈ తల్లి కథ ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే సుమతీదేవి తన పాతివ్రత్యంతో సూర్యోదయం కూడా కాకుండా అడ్డుకుంది అంటే ఆ తల్లి తపశ్శక్తి ఎంత గొప్పది, తన పాతివ్రత్యం ఎంత గొప్పది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అలాంటి గొప్ప గొప్ప మహానుభావులు, గొప్ప గొప్ప సాధ్వీమణులు ఉన్న దేశం మనది. ఈ పురాణాలు, ఈ కథనాలు వీటి ద్వారా మనకు అర్థమవుతుంది మన భారతదేశం వేదభూమి అని ప్రస్ఫుటంగా. కాబట్టి ఈ దేశంలో పుట్టినందుకు గర్వించాలి, అదృష్టంగా భావించాలి. సరే, పురాణాలు, ఆగమ శాస్త్రాలు దత్తాత్రేయుడికి 3 తలలు 6 చేతులు ఉన్నట్లు చెప్పాయి. 3 తలలు త్రిమూర్తి సంకేతాలు. 6 చేతులలో శంకు, చక్రం, త్రిశూలం, ఢమరుకం, జపమాల, కమండలంను ధరించి ఉంటాడు. మెడలో రుద్రాక్షమాలలు, యజ్ఞోపవీతం ఉంటాయి. పై 2 చేతులలో ధరించిన శంకు చక్రాలు విష్ణుమూర్తికి, మధ్య చేతుల్లో ధరించిన డమరుకం, త్రిశూలం పరమశివుడికి, క్రింది చేతుల్లో ధరించిన జపమాల, కమండలాలు బ్రహ్మదేవుడికి చిహ్నం. వారి వెనుక గోవు ఉంటుంది. దత్తాత్రేయుడి వద్ద వేరువేరు రంగులలో ఉన్న 4 శునకములు వేదాలకు సంకేతాలు. దత్తాత్రేయుడు ధరించే వస్త్రాలు భాగ్యానికి ప్రతీకలని చెప్పబడుతూ ఉంది. త్రిమూర్తి స్వరూపుడు, త్రిగుణాతీత రూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ దత్తాత్రేయుడు మహాజ్ఞాన ప్రదాత. కృతయుగంలో స్కందుడు, ప్రహ్లాదుడు దత్తాత్రేయుడిని ఆశ్రయించి ఉపదేశం పొందారు. త్రేతాయుగంలో అలర్కుడు దత్తాత్రేయుడి వద్ద యోగ విద్యను, ఆధ్యాత్మిక విద్యను సంపాదించాడు.
ద్వాపర యుగంలో పరశురాముడు, కార్తవీర్యుడు దత్తాత్రేయుడి వద్ద జ్ఞానోపదేశాన్ని పొందారు. కలియుగంలో శంకరాచార్యులు, గోరక్షకనాథుడు, సిద్ధనాగార్జునుడు వంటి వారు దత్తాత్రేయ ఉపాసకులుగా జ్ఞానం సంపాదించినట్లు చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా శ్రీ దత్త భగవానుడు శ్రీపాద వల్లభుడిగా పీఠాపురంలోనూ, రెండవ అవతారంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామిగాను జన్మించినట్లు ప్రతీతి. కాగా శ్రీ మాణిక్ ప్రభు, శ్రీ స్వామి సమర్థ మొదలైన వారు దత్త భగవానుడి అవతారాలుగా చెప్పబడుతూ ఉన్నారు. స్మరణ మాత్రంతోనే సంతుష్టుడై ఆపదలను హరించే దేవుడుగా పేరు పొందాడు దత్తాత్రేయుడు. అందుకే ఆయనకు స్మర్తృగామి అని పేరు. అటువంటి దత్తాత్రేయుడి జన్మదినమైన దత్త జయంతి నాడు చేసే పూజలు, ఆధ్యాత్మిక సాధనలు శీఘ్రంగా ఫలవంతమవుతాయి. దత్త భగవానుడు అనుగ్రహిస్తే ఇప్పటికీ ఆయన దర్శన భాగ్యం కలిగిస్తారు. కానీ దత్త భగవానుడు ఎన్ని పరీక్షలు పెడతాడో అండి చెప్పలేము. ఆ పరీక్షల్లో మనం కనుక నెగ్గి ముందుకు వెళ్ళగలిగితే, ఆయన సాధన చేయగలిగితే మనము జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదండి. అంత జ్ఞానప్రదాత, అంత ఐశ్వర్యకారకుడు. మళ్ళీ మనము దేనికోసం వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన గురి మాత్రం ఆయన పాదాల వద్ద ఉండాలి. గురువు దైవం ఒకే రూపంలో ఉన్న త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయం శివం శాంతం సచ్చిదానందమద్వయం ఆత్మరూపం పరం దివ్యం అవధూతముపాస్మహే.